విద్యార్థులందరికీ అభినందనలు. ఈరోజు TET DSC నోటిఫికేషన్ల పైన కోర్టులో జరిగినటువంటి వాదనల గురించి, దానివల్ల వచ్చేటటువంటి పర్యవసానాల గురించి ఒక రెండు మాటలు మీతో చాలా చక్కగా చెప్తాను. చాలామందిలో గందరగోళం ఏర్పడుతుంది. DSC నోటిఫికేషన్ ఏమన్నా రద్దు అవుతుందా, దాంట్లో ఉండేటటువంటి అంశాలు ఏంటి అనేటటువంటి అంశాలు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, వాస్తవ పరిస్థితులు మీ దగ్గరికి తీసుకుని వస్తాను. అయితే ఇప్పుడు జరిగేటటువంటి తాజా పరిస్థితులన్నీ కూడా ఎటువంటి జీవో పరిస్థితుల్లోకి రాలేదు, గవర్నమెంట్ ఆర్డర్ పరంగా రాలేదు. ఓవరాల్గా ఉండేటటువంటి విషయాలను ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా పరిశీలించి అందులో ఉండేటటువంటి లోటుపాట్లను బయటకు తీసుకుని వచ్చి మాత్రమే మనకి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జరిగేటటువంటి ఈ రోజు జరిగినటువంటి కేసుల్లో జరిగేటటువంటి రెండు అంశాలు చాలా జాగ్రత్తగా మనం ఈ సందర్భంగా పరిశీలిస్తాం. ఇందులో భాగంగా ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏమంటే, రివిజన్ టెస్టులు మనకు స్టార్ట్ అయినాయి. Minute to minute, hour to hour మిమ్మల్ని దాదాపుగా 18 రివిజన్ టెస్టులతో సిలబస్ మొత్తాన్ని పూర్తి చేసే విధానాన్ని మీకు చేస్తున్నాం. ఇది ఎవరికి అంటే, మన దగ్గరికి మనకు ఆఫ్లైన్లోకి వచ్చిన వాళ్ళకు ఎన్ని పరీక్షలు పెడతాం. మరి ఇది ఆఫ్లైన్లో రాసుకోలేని వాళ్లకు ఆన్లైన్లో మనం పెడుతున్నాం. ఇంకొక ముఖ్యమైన గమనిక ఏమంటే, ఇక్కడ ఆఫ్లైన్లో మనం పెట్టేటటువంటి కోచింగ్, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, సిలబస్తో కూడుకున్నటువంటి అప్డేటెడ్తో కూడుకున్నటువంటి ఈ 9 పుస్తకాలతో కూడుకున్నటువంటి మెటీరియల్ మీకు అందరికీ తెలిసిందే. మనం అందరికీ చాలా మందికి ఇప్పుడు పంపించాం. ఈ 9 పుస్తకాలతో కూడుకున్న మెటీరియల్ ఇక్కడ మనం అందరికీ కూడా పంపిస్తున్నాం. ఇది ముస్లిం పిల్లలకు సిఈడిఎం వారి చేత ఉచితంగా మనం కోచింగ్ కూడా ఇస్తున్నాం. బాగా గమనించండి, ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. ఎవరికి ఇస్తున్నాం అంటే ముస్లిం పిల్లలకు ప్లస్ అదే బీసీసీ ఉండేటటువంటి మైనారిటీ స్టూడెంట్స్కి ఇద్దరికి కల్పిస్తున్నాం. ప్రశాంతమైనటువంటి మన ఆఫ్లైన్ కోచింగ్లో వాళ్ళని కూడా ట్రీట్ చేస్తాం. వాళ్ళు రూపాయి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు అద్భుతమైనటువంటి మన కోచింగ్ను ఉపయోగించుకోవచ్చు. మన డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, ఇన్ని బుక్స్, దానికి సంబంధించినటువంటి మీకు తెలిసిందే, దానికి సంబంధించినటువంటి బుక్లెట్లు, ఫ్రీ బుక్లెట్లు కూడా అందరికీ ఉచితంగా ఇచ్చి మనం చేస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఉండేటటువంటి ఏ జిల్లాలో ఉండేటటువంటి ముస్లిం స్టూడెంట్స్ అయినా, బీసీసీ సర్టిఫికెట్ ఉండేటటువంటి స్టూడెంట్స్ అయినా కళ్ళు మూసుకొని లగేజ్ తీసుకుని ఇక్కడికి రావచ్చు. ఎన్ని రోజులైతే DSC కి ఉంటుందో అన్ని రోజులు ప్రణాళికాబద్ధంగా ఇక్కడ ఉచిత కోచింగ్తో పాటు వాళ్ళకు ఉద్యోగం కొట్టించే బాధ్యత మందే అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే, ఆఫ్లైన్లో ఉండేటటువంటి విద్యార్థులతో పాటు ఆన్లైన్లో ఉండే విద్యార్థులకు కూడా నేను ఇచ్చే సలహా ఏమంటే, మీరు మేము పెట్టేటటువంటి పరీక్షలు క్షుణ్ణంగా రాసుకోండి. ఈ కోర్టులు కేసులు వచ్చేటటువంటి విషయాలు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే నేనే చెప్తాను. సోషల్ మీడియాలో వచ్చే ప్రతిదాన్ని నమ్మద్దండి. నేరుగా విషయాన్ని మీకు అవసరము అత్యవసరం అయితే నేనే చెప్తాను. చాలా జాగ్రత్తగా దీంట్లో ఉండేటటువంటి విషయాలు గమనించండి. మీకు ఇచ్చిన టార్గెట్ని రోజు నేను నోట్స్ ఇస్తున్నాను, వీడియోలు ఇస్తున్నాను. వీడియోలు చూడడానికి ఇప్పుడు సమయం లేకపోయినా నోట్స్ చదవండి, డైలీ టెస్టులు చదవండి.
చాలా TET కోర్సులకు అన్ని వీడియోలు పెట్టేస్తున్నాం, ఇష్టం వచ్చిన వీడియోలు చూసుకుని పరీక్షలు రాసుకోండి. ఈ రివిజన్ టెస్ట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే నువ్వు ఖచ్చితంగా జాబ్ కొడతావు. గుర్తుపెట్టుకో, జాబ్ నీకు మాత్రమే అవసరం, నీతో ఉండేటటువంటి వాళ్ళకి కాదు, నీతో మాట్లాడే అందరికీ కూడా కాదు. ప్రతి ఒక్కరు ఒక నెగిటివిటీ నీకు అందిస్తారు, ఇవన్నీ పక్కన పెట్టు. నువ్వు మాత్రం ఈ నోటిఫికేషన్ చదవకపోతే లాస్ అవుతావు అనేది 100% గ్యారంటీ. ఎందుకంటే ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, అంతకుముందు 5 సంవత్సరాలు మీరు వెయిట్ చేస్తున్నారు, ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ 100% క్యాన్సిల్ చేయదు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా గమనించు. మరి ఈ రోజు కోర్టుకు వచ్చినట్లయితే మీకు అందరికి తెలిసిందే, జీవో నెంబర్ 11 పైన, జీవో నెంబర్ 12 పైన మనకు DSC నోటిఫికేషన్లు ఉన్నాయి. జీవో నెంబర్ 11 పైన స్కూల్ ఎడ్యుకేషన్లో TET DSC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు, అందులో బిఎడ్ చేసినటువంటి విద్యార్థులకు ఎస్జిటి రాసుకునే అవకాశం కలిగినటువంటి అంశాలు కూడా మనకు కనిపిస్తాయి. అదే జీవో నెంబర్ 12లో మనకు పీజీటీ, టీజీటీకి సంబంధించినటువంటి అంశాలు కూడా మనకు ఉంటాయి. అయితే ఈరోజు జరిగినటువంటి వాదనలకు సంబంధించి రెండు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఎస్జిటికి సంబంధించినటువంటి వాళ్ళు బిఎడ్ వల్ల అర్హులు కాదు అనేటటువంటి అంశం పైన వాడివేడి వాదనలు జరిగాయి. దీంట్లో కోర్టు ఏకీభవించి దీనికి సంబంధించినటువంటి విషయాలపైన ప్రభుత్వాన్ని తగు నిర్ణయం వెంటనే తీసుకోవాల్సిందిగా కోరింది. కాబట్టి బహుశా ఈరోజు మనకు ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎటువంటి ప్రెస్ నోట్ రాలేదు, అదే దాన్ని వెబ్ నోట్ కూడా మనం ఇంతవరకు గుర్తించలేదు. కాబట్టి వస్తుందేమో, ఆందోళన చెందకుండా అంతవరకు ఉండి మీ పని మీరు చేసుకోండి. మిగతా వాళ్ళు మీ మైండ్ డిస్టర్బ్ చేసుకోకుండా ప్రణాళికబద్ధంగా రండి. రెండో కేసు మనం కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకు TET DSC కి కావాల్సినటువంటి సమయం ఇవ్వలేదు అనేటటువంటి కేసు మళ్ళీ రేపటికి వాయిదా పడింది. మీకు తెలిసిందే. రేపటికి వాయిదా పడినప్పుడు అందులో ఉండేటటువంటి అంశాలు ఏంటి, ఈ వాయిదా పర్యవసానాలు ఏంటి అనేటువంటి రేపు తెలుస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం అంటే TET అప్లై చేయడానికి కావాల్సిన ప్రధానమైనటువంటి అంశాల్లో సర్వర్ పనిచేయకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్న DSC లో అదే రకమైన సమస్యలు వచ్చినప్పుడు 3 రోజులు ఈ DSC అప్లై చేయడానికి కావాల్సినటువంటి రోజులను ప్రభుత్వం పెంచింది. రెండోది, ఈ DSC లో ఉండేటటువంటి అప్లికేషన్లో ఉండేటటువంటి ఆన్లైన్ ప్రాసెస్లో ఎడిట్ ఆప్షన్ లేక చాలామంది ఇబ్బందులు పడినారు. మళ్ళీ కొత్తగా ఎడిట్ చేయాలంటే అంత డబ్బు కట్టాలా, అది లేకుండా ఈరోజు DSC ఎడిట్ ఆప్షన్ కూడా వస్తుంది. కాబట్టి ఏమాత్రం ఇబ్బంది పడకుండా మీలో తప్పులు ఒప్పులు ఉండేటటువంటి వాళ్ళు సర్దిద్దుకోండి. ఈరోజు తెలిసిన ప్రకారం 6 లక్షల మంది TET కు అప్లై చేశారు. 6 లక్షల కన్నా ఎక్కువగానే విషయాలు సూచనప్రాయంగా మనకు రావడం జరిగింది. అయితే మీరు గమనించాల్సింది ఏమంటే, మీ ఉద్యోగం ఎక్కడికి పోదు, నీకు కావాల్సింది ఒకే ఉద్యోగం, దానిపైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేయి. అందరిలాగా కాకుండా భిన్నంగా ఆలోచించి ఓపిక పట్టండి. ఇన్ని సంవత్సరాలుగా మనం వెయిట్ చేస్తున్నాం, సమయం వచ్చినప్పుడు ఓపికగా మనం చూడండి. ఒకసారి మీరు గమనించండి, జింకను వేటాడేటప్పుడు పులిగాని సింహంగాని చాలా ఓపికగా ఉండి ఒకే దెబ్బతో దాన్ని కొడుతుంది. మీరు కూడా అంతే. ఈ సందర్భంలో ఎమోషన్స్ పెంచుకోకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. అన్ని ఏదైతే మనకు వాస్తవాలు ఉంటాయో అవి మాత్రం నేను చెప్తాను, చాలా ఓపికగా వినండి. ఈ జీవో నెంబర్ సంబంధించి ఎస్జిటికి సంబంధించినటువంటి ఎటువంటిది జీవోను కొట్టడం అనేది జరగలేదు. వాదోపవాదాలు జరిగిన తర్వాత బిఎడ్ వాళ్లకు ఎస్జిటి రాసుకునే అవకాశం లేకపోవచ్చు. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సవరణలు చేస్తారా, లేకంటే ఆ నోటిఫికేషన్ని కొంతవరకు పెండింగ్ పెడతారా అనేది జరగాలి. పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేది కొన్ని గంటల్లో మనకు తేలుతుంది. పోస్ట్ పోన్ అయితే అందరికీ ఉపయోగమే, కాకపోతే అందరికి అదే సమయం ఉంది, ఇబ్బంది పడద్దు. అందరికీ సమయం పెరిగితే నీకు సమయం పెరుగుతుంది, అందరికీ సమయం పెరగలేదు అనుకోండి నీకు సమయం పెరగదు. కాబట్టి ఇబ్బంది లేకుండా నీ పని మీరు ఓపికగా చేయండి. మరి ఇక్కడ మీకు 22వ తేదీ అనగా రేపు revision grand test number 4/18 అంటే 18 గ్రాండ్ టెస్ట్లలో 4వ గ్రాండ్ టెస్ట్ మనం నిర్వహించుకోబోతున్నాం. ఇది చాలా నీట్గా మిమ్మల్ని సిలబస్ మొత్తాన్ని కవర్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రణాళిక. ఈ ప్రణాళికలో ఏం చదవాలనేది నేను మీకు చెప్పాను. అందులో ఉండేటటువంటి ఈ plan of action, current affairs తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్టాండర్డ్ బుక్స్ గురించి నేను మీకు నిన్ననే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవన్నీ కూడా అవసరమైన వాళ్ళు ఇంటికి తెప్పించుకోండి. కూలంకుషంగా మనకు సబ్జెక్ట్ని ఇవ్వడం జరిగింది. ఈ బుక్స్ నుంచి మనం గ్యాదర్ చేసి ఇక్కడ మీకు క్వశ్చన్స్ కూడా అద్భుతంగా తయారు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ వీటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఓపికగా చదవండి. నిన్న మీకు సిలబస్ మీకు అప్డేట్ చేస్తాను, దీనికి సంబంధించిన సిలబస్ అప్డేట్ చేస్తాను. ఆ సిలబస్ ప్రకారం రేపు మధ్యాహ్నం 2:30కి ఆఫ్లైన్లో, సాయంత్రం 6 గంటలకు ఆన్లైన్లో జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందకుండా ఉండండి. హాల్ టికెట్ జారీ ప్రక్రియను 1-2 రోజుల్లో ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ప్రయత్నాలు జరుగుతుంది. హాల్ టికెట్ ఇష్యూ చేసిన తర్వాత జరిగేటటువంటి పర్యవసానాల గురించి మీకు తెలుసు. ఇప్పుడు చాలా మందికి వచ్చేటటువంటిది ఏమంటే, సార్ నేను TET 1కి TET 2కి రెండింటికి అప్లై చేస్తున్నాను సార్, నా పరిస్థితి ఏంటంటే దానిపైన ఇప్పుడు ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతుంది. ఎందుకంటే బీఈడీ చేసిన వాళ్ళు TET 2కి అర్హులని ఇప్పుడు తీర్పు రాబోతుంది కదా. ఇప్పుడు దానికి సంబంధించిన మొదటి అంశాన్ని మనం కానీ గమనిస్తే TET 1 కూడా అప్లై చేస్తుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది ఇది తెలాలి. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు రిటర్న్ చేయాలా, వాళ్ళు మానసిక ఒత్తిడిని ఎలా వీళ్ళు ఫిల్ఫిల్ చేస్తారు. రెండోది, కొంతమంది ఏం చేస్తున్నారంటే నాకు బీఈడి మాత్రమే ఉంది, అయితే ప్రభుత్వము ఎస్జిటికి అవకాశం ఇచ్చింది కాబట్టి నేను TET 1కి మాత్రం అప్లై చేశాను, TET 2కి అప్లై చేయలేదు. ఇప్పుడు మీరు మళ్ళీ లేదంటున్నారు కదా, మరి నేను నా పరిస్థితి ఏంటి? మీరు అప్పుడు చెప్పుంటే నేను TET 2కి మాత్రమే అప్లై చేసుకునేవాడిని కదా, ఎస్జిటికి అవకాశం ఇచ్చారు కాబట్టి నాకు ఎస్జిటి అంటే ఆసక్తి కాబట్టి ఎస్జిటికి మాత్రమే TET 1 అప్లై చేశాను అనేటటువంటి సందర్భాలు కూడా ఇప్పుడు కనిపిస్తాయి. దానికి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, సమయాన్ని పెంచడానికి అవకాశం ఉందా, దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నాయి అనేది అన్నీ కూడా కొన్ని గంటల్లో తెలిపోతుంది. కొన్ని గంటల్లో తెలిపోదానికోసం మీరు ఏం టెన్షన్ పడద్దు. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ దగ్గరకు చేరవేస్తాను కాబట్టి ప్రణాళికబద్ధంగా చదవడం అయితే ఆపద్దు. నేను ఇచ్చే సలహా, చదవడం ఆపద్దు.
మిగతా వాటిపైన కాన్సన్ట్రేషన్ తగ్గించి చదవడము. చూడండి, చదివితే నీ మైండ్ ఒకవైపు ఆలోచన చేస్తుంది, పరీక్షలు రాస్తే నీ మైండ్ రెండు వైపుల నుంచి ఆలోచన చేస్తుంది. చాలా ఇంపార్టెంట్. కాబట్టి పరీక్షలు రాయడానికి ట్రై చేయండి. ప్రతిరోజు మెంటర్షిప్ బ్యాచ్లో కానీ TET లో బ్యాచ్లో కానీ సాయంత్రం 50 మార్కులకు పరీక్ష పెట్టేస్తున్నాం. మీకు ఇష్టం వచ్చిన పరీక్ష రాసుకోండి, డేట్ వైజ్ రాసుకోండి, నోట్సులు చదవండి. ఈ రివిజన్ టెస్ట్లు time to time, minute to minute, hours hour వెళ్తుంది. ఇది చూసుకోగలిగితే మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఒక జాబ్ నువ్వు కొడతావని ఆశిస్తున్నాను. Thank you.